అందరికీ నమస్కారం అండి. పృథ్వీరాజ్ దేశీ నాటు విత్తనాలకు స్వాగతం. మా దగ్గర అన్ని రకాల నాటు విత్తనాలు ఉంటాయండి. చూశారు కదండి, ఈ ఫ్లవర్ విత్తనాలు చాలా బాగుంటాయి. ఇందులో మన దగ్గర 12 కలర్స్ ఉన్నాయండి. 12 కలర్స్ కూడా చాలా చాలా అద్భుతమైన కలర్స్ ఉన్నాయి. 12 కలర్స్ కూడా. ఇవే కాదండి, మన దగ్గర 50 రకాల ఫ్లవర్స్ విత్తనాలు ఉన్నాయి. కూరగాయ విత్తనాలకు వెళ్తే మన దగ్గర పచ్చిమిరపకాయలు, క్యాప్సికమ్ అండి. ఇది క్యాప్సికమ్ అండి, చిట్టి క్యాప్సికమ్. ఇది గుత్తి కొయ్యల దగ్గర నుంచి సేకరించిన విత్తనం అండి. గుత్తి కొయ్యల దగ్గర నుంచి సేకరించాము. ఇగో చూడండి, చిట్టి చిట్టి క్యాప్సికాలు చాలా అద్భుతంగా ఉంటాయండి. కొంచెం ఇవి కారం ఉంటాయి. మన క్యాప్సికమ్ ఎలా ఉంటాయంటే మనకు తీయగా ఉంటాయి, మనం అన్నీ చేసుకోవచ్చు. ఇవి మాత్రం మనం సలాడ్లో వేసుకోవడానికి కుదరదండి. ఇవి కొంచెం కారం ఉంటాయి. కారం ఉంటాయి కాబట్టి ఇవి మనం తాలింపులు వేసుకున్నా, ఉప్మాలు వేసుకున్నా చాలా బాగుంటాయండి. ఇవి చిట్టి క్యాప్సికమ్. మన దగ్గర విజయవాడ కనుపు చిక్కుడు అనంగా విన్నారండి, పురాతన విత్తనం ఇది కనుపు చిక్కుడు. ఈ కనుపు చిక్కుడు విత్తనాలు మనకు దీని పొట్ట నిండా విత్తనాలు ఉంటాయండి. గింజ 5 గింజలు వస్తుంది. ఒకే చెట్టుకు 5 గింజలు వస్తాయి, 3 గింజలు వస్తాయి, 4 గింజలు వస్తాయండి. ఇది ఒక్క చెట్టులో 3 రకాల కాయలు కాస్తాయి. చూడండి ఎంత బాగుంటుందంటే ఈ కాయ కూడా టేస్ట్ చాలా అమోఘంగా ఉంటుంది. ఇవి క్యారెట్లు అండి. క్యారెట్ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. చూడండి, ఇవే కాదండి, పాలకూర, చుక్కకూర, గోంగూర, కొత్తిమీర, మేఘాలయ లాక్డాంగ్ పసుపు అండి. ఇప్పుడు మన దగ్గరికి మేఘాలయ లాక్డాంగ్ పసుపు, సుగంధ పసుపు, నల్ల పసుపు, తెల్ల పసుపు, కడియల్లంక పసుపు, 5 రకాల పసుపులు ఉన్నాయండి. ఇప్పుడు మన దగ్గర అందుబాటులోకి వస్తున్నాయి ఇంకొక 10 రోజుల్లో. అవి కూడా మీరు ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ పసుపు పౌడర్ మాత్రం ప్రస్తుతానికి అవైలబుల్గా ఉందండి. కొమ్ములు మాత్రం ఇంకొక 10 రోజులు ఆగితే మనకు వస్తాయి. ఇవి వచ్చేసి ఎయిర్ పొటాటో అండి. ఎయిర్ పొటాటో అంటే మీరు ఎప్పుడు మామూలుగా నేలలో కాసే ఆలుగడ్డలను మాత్రమే చూస్తారు, కానీ ఇది ఎయిర్ పొటాటో. ఎయిర్ అంటే గాలి, గాలిలో కాసే దుంపలు. ఈ ఆకు వచ్చేసి మనకు తమలపాకు లాగా ఉంటుందండి. తమలపాకు లాగా ఉండి చెట్టు పందిరి వేసుకుంటే పందిరికి పాకి ఒక్కసారి వేసుకుంటే మనకు 5 సంవత్సరాల వరకు ఇది కాయలు కాస్తూనే ఉంటుంది. అంటే మనకు బోడగాకరకాయ దుంపలు ఉంటాయి కదండి, బోడగాకరకాయ దుంపలు ఎలాగో ఇది అంతే. బోడగాకరకాయ దుంపలన్నా మనకు 2 నెలలు కాస్తుంది, కానీ ఇది 1 ఇయర్ వరకు కాస్తుందండి. ఈ కూర కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో 2 రకాలు ఉన్నాయండి మా దగ్గర. ఇవి వచ్చేసి కాసరగడ్డలండి. కాసరగడ్డలు రాయలసీమ ఫేమస్ ఈ గడ్డలు. ఈ కాసరకాయలు కూడా ఇప్పుడు కేజీ 3000 అమ్ముతురండి ఈ కాసరకాయలు. ఈ దుంపలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. కావాల్సిన వారు ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవి వచ్చేసి కరక్కాయలండి. కరక్కాయల గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ కరక్కాయలు దగ్గు, జలుబు, జ్వరము, ఉబ్బుసం, ఆయాసం ఉన్న పిల్లలకు పాలల్లో వేసి పౌడర్ లాగా వేస్తారు. మళ్ళీ తర్వాత మనకు బాగా దగ్గు వచ్చేటప్పుడు ఈ కాయని కొంచెం పగలగొట్టి దవడకు పెట్టుకొని పడుకుంటే చాలా ఉపశమనం ఉంటుందండి ఈ కరక్కాయల వల్ల. మీ అందరికీ తెలిసిన విషయమే, ఇది పాతకాలం నాటి కరక్కాయలేనండి. ఇవన్నీ మా ప్రోడక్ట్ అండి. ఇవన్నీ విత్తనాలు. ఇవే కాదండి, మనకు రైతులకు కూడా పావు కిలో అర కిలో ఎవరికన్నా కావాలనుకుంటే మేము ఆ రైతులకు కూడా అవైలబుల్గా ఉన్న విత్తనాలు, మా దగ్గర అవైలబుల్గా ఉన్న విత్తనాలన్నీ మీకు లిస్ట్లో పెడతాము. మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే మేము మా దగ్గర అవైలబుల్గా ఏ విత్తనాలు ఉన్నాయో ఆ విత్తనాలు మీకు అందించడానికి మేము రెడీగా ఉన్నామండి. ప్యూర్ ఆర్గానిక్ దేశీ విత్తనాలండి. మా దగ్గర కూరట్టి పిలకలు కూడా దొరుకుతాయండి. కూరట్టి పిలకలు కూడా ఉన్నాయి ఇప్పుడు మన దగ్గర అవైలబుల్గా. కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఆర్డర్ పెట్టవచ్చు. దగ్గర రెడ్ పొనగంటి, గ్రీన్ పొనగంటి స్టెమ్స్ కూడా ఉన్నాయండి. తిప్పతీగ ఇలాంటి స్టెమ్స్ కూడా మేము సేల్ చేస్తున్నామండి. మీకు ఎవరైనా కావాలనుకుంటే రెడ్ పొనగంటి కంటికి మంచిదండి. గ్రీన్ పొనగంటి కూడా చాలా మంచిది కంటికి. మీ గ్రీన్ పొనగంటి కానీ, రెడ్ పొనగంటి కానీ, తిప్పతీగ కానీ ఇలాంటి స్టెమ్స్ కూడా మనం సేల్ చేస్తున్నాము. మా ఫోన్ నెంబర్ 9390426903కి హాయ్ అని పెడితే నేను సీడ్స్ లిస్ట్ పెడతానండి. మళ్ళీ ఒక్కసారి చెప్తున్నానండి, మా ఫోన్ నెంబర్ 9390426903 అండి. ఈ నెంబర్కి ఎవరైనా పృథ్వీరాజ్ నాటు విత్తనాలు మా నెంబర్ అండి. నా పేరు రేణుక. మీరు ఎవరైనా వాట్సాప్లో హాయ్ అని పెడితే నేను సీడ్స్ లిస్ట్ పెడతాను. మీకు అన్ని విధాల అన్ని రకాల మా దగ్గర 250 రకాలు టెర్రస్ గార్డెన్కు, బాల్కన్ గార్డెన్కు ఉంటుందండి. రైతులకు మాత్రం మా దగ్గర అవైలబుల్గా ఉన్న సీడ్స్ మాత్రం ఇవ్వగలనండి. పావు కిలో, 100 గ్రాములు, 50 గ్రాములు అట్లా కావాలన్న వాళ్ళకి ఇస్తామండి. Thank you అండి.